రెడ్ క్రాస్ వ్యవహారాల్లో అధికార పార్టీ నేతల ఆదేశాలను కలెక్టర్ ఆనంద్ పాటిస్తున్నారని మాజీ మంత్రి kakani govardan reddy మండిపడ్డారు. వైసీపీ సానుభూతి పరుల సభ్యత్వాన్ని రద్దు చేయడంపై న్యాయ పోరాటం చేస్తామన్నారు. కలెక్టర్ ఆనంద్ తీసుకుంటున్న నిర్ణయాలు వివాదాస్పదం అవుతున్నాయని విమర్శించారు. Red Cross chairman MLC Parvathareddy Chandrasekhar రెడ్డిపై కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారని మండిపడ్డారు. రెడ్ క్రాస్ వివాదాస్పదం కాకూడదని చైర్మన్ పదవికి చంద్రశేఖర్ రెడ్డి రాజీనామా చేయాలని చెప్పారు. ఉచితంగా సేవలు అందిస్తున్న రెడ్ క్రాస్ ని మంత్రి నారాయణ వాడుకుని సొమ్ము చేసుకోవాలని చూస్తున్నారని మాజీ మంత్రి కాకాని ఆరోపించారు.
సాక్షాత్తు జిల్లాకు సంబంధించి పరిపాలనా అధికారిగా వ్యవహరించేటువంటి మన నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు అత్యంత వివాదాస్పదంగా ఈరోజు తయారవుతున్నాయి. ఈరోజు మనందరం గర్వపడాల్సింది నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి రెడ్ క్రాస్ ఆంధ్ర రాష్ట్రంలోనే ఈరోజు బహుశా నేను అనుకోవడం జాతీయ స్థాయిలోనే అతి తక్కువగా ఉన్నటువంటి వాటిలో ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటిది నెల్లూరు రెడ్ క్రాస్. దానికి సంబంధించి చాలా మంది దాతలు ఉండి ఉండవచ్చు, చాలా మంది దాతల కంట్రిబ్యూషన్ ఉండి ఉండొచ్చు, చాలా మంది కష్టపడి ఉండొచ్చు. కానీ ఈరోజు మనం గర్వంగా చెప్పుకోదగింది పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి శాసన మండలి సభ్యుడు కాకముందు సేవా దృక్పథంతో దానికి సంబంధించినటువంటి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈరోజు ఒక్కసారి మనం చూస్తే రెడ్ క్రాస్ హాస్పిటల్ ఏ విధంగా అభివృద్ధి చెందింది, బ్లడ్ బ్యాంక్ ఏ విధంగా అభివృద్ధి చెందింది, దానికి సంబంధించినటువంటి ఫండ్ రైజింగ్ ఏ విధంగా ఉన్నది, సొంత నిధులు ఏ విధంగా ఖర్చు పెట్టాడు, కరోనా కాలంలో ఏ విధంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి అనేక మంది ప్రజలకు సేవలు అందించాడు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు.